Hi friends, welcome back to my channel. ఈరోజు తెలుగు సాహిత్య చరిత్రలోని పాల్కురికి సోమనాథుడి గురించి అయితే తెలుసుకుందాం. కాలం వచ్చేసి క్రీస్తు శకం పదకొండు వందల అరవై నుంచి పన్నెండు వందల నలభై వరకు. నివాసం వచ్చేసి పాలకుర్తి, జనగామ, వరంగల్లు. తల్లిదండ్రులు శ్రీయాదేవి, విష్ణు రామిదేముడు. బిరుదులు ప్రత్యక్ష భృంగి శావదర, శతక వాంగ్మయ బ్రహ్మ, ప్రసిద్ధి శైవ కవిత్రంలో ఒకడు, దేశీ కవిత్యోద్యమకారుడు, ద్విపద ప్రక్రియకు ఆద్యుడు. విశేషం తెలుగు, సంస్కృత, కన్నడ భాషలలో రచనలు. గురువులు నలుగురు. దీక్ష గురువు గురులింగాచార్యుడు వీర మహేశ్వరాచార్య దీక్ష. శిక్షా గురువు కట్టకూరి పోతిదేవర వీరశైవధర్మం శివతత్వసారం. జ్ఞాన గురువు బెలిదేవి వేమనార్దుని మనవడు. సాహిత్య గురువు కరస్థలి విశ్వనాథయ్య కావ్య లక్షణాలు శాస్త్రాలు. రచనలు పద్యకృతులు అనుభవసారం, చతుర్వేద సారం, చన్నముల సీసములు, వృషాధిప శతకం. లఘుకృతులు బసవరగడ, నమస్కార గద్య, పంచప్రకార గద్య, శరణు బసవ గద్య, బసవాష్టకము, బసవోదాహరణం మొదలగునవి. ద్విపద కావ్యాలు బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర. అలభ్య రచన మల్లమ్మదేవి పురాణం ద్విపద కావ్యం. సంస్కృత గ్రంథాలు సోమనాథ భాష్యం, రుద్రభాష్యం, త్రివిధ లింగాష్టకం. కన్నడ గ్రంథాలు సద్గుణ రగడ, చన్నబసవ రగడ, శరణు బసవ రగడ. రచనా శిల్పం అల్పాక్షరముల అనల్పద రచన. జీవ సమాధి, శివైక్యం మైసూరు రాష్ట్రం బెంగళూరు కళాక్షేత్రంలో. పాల్కురికి సోమన కాకతీయ రాజ్య కాలానికి చెందినవాడు. రాజుల కాలానికి చెందినవాడు. కాకతీయ రాజుల కాలానికి చెందినవాడు. ఆంధ్రదేశంలో మతపరంగా, సాహిత్యపరంగా మహోన్నత విప్లవం తెచ్చిన మొదటి కవి పాల్కురికి సోమన. తెలుగు కవిత ప్రపంచంలో ప్రథమాంధ్ర విప్లవ కవి. తెలుగు ప్రక్రియకు ఆద్యుడు. ఉదాహరణ రచనకు మార్గదర్శకుడు పాల్కురికి సోమన. సంఖ్యా నియమం, మకుట నియమం కలిగిన మొదటి శతకం వృషాధిప శతకం. తెలుగు సాహిత్యంలో శుద్ధమైన తెలుగు దేశీ స్వతంత్ర పురాణం బసవ పురాణం. బసవ పురాణం ఏడు ఆశ్వాసాల ద్విపద కావ్యం. వీరశైవ మత స్థాపకుడు బసవన్న పదకొండు వందల అరవై రెండు. బసవన్న చాళుక్య రాజైన బిజ్జలుని దండనాయకుడు. బసవ పురాణం కావ్యంలోని ప్రధాన వృత్తం మహాపురుషుడగు బసవ చరిత్ర. బసవన్న నందీశ్వరుని అవతారమని వీరశైవుల నమ్మకం. ప్రథమాంధ్ర దేశీ పురాణం బసవ పురాణం. ప్రప్రథమ వీరశైవ పురాణం బసవ పురాణం. తెలుగులో సమకాలీన సమాజాన్ని తొలిసారిగా చిత్రించిన సాంఘిక కావ్యం బసవ పురాణం. పాల్కురికి సోమన గొడగూచి బెజ్జమహాదేవి, ఉడుమూరు కన్నప్ప లాంటి అల్ప పాత్రలకు కావ్య ప్రవేశం కల్పించారు. పాల్కురికి సోమనాథుడు తొలి రచన అనుభవసారం. తెలుగులో వెలిసిన తొలి నిర్వచన కావ్యం అనుభవసారం.
అనుభవసారం గొడుగు త్రిపురారికి అంకితం త్రిపురారికి అంకితం. గౌరీశు తలమీద దైవంబు లేదని తలచి వడయుదును అంటూ పాల్కురికి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్ర అన్న ద్విపద కావ్యంలో శైవమత ఆవేశాన్ని చాటుకున్నాడు. పాల్కురికి సోమన చివరి కృతి పండితారాధ్య చరిత్ర. బసవయుగాన వెన్న బాగులొండేల పసవులకు నైనను ప్రభలేద భక్తి. బసవ నీ కొడవల్లే భక్తి అన్న పద్యం పాల్కురికి సోమన బసవ పురాణంలోనిది. తెలుగు మాటలంగ వలద వేదములు కొలయుదురు కాచూడు అన్న పద్యం ద్వారా పాల్కురికి సోమన ఆంధ్ర భాషాభిమానాన్ని చాటుకున్నాడు. బలుపొడతోలు సీరమును భాస భావసరుల్ గిలుపారు కన్ను. వెన్నెల తలసేది కృత్రికమునుండిన వెలుపుటేలు వల్లుతూ అన్న తెలుగు మాటలతో కూడిన పద్యం పాల్కురికి సోమనాథుని వృషాధిప శతకంలోనిది. కుర్చేద ద్విపదలు కోర్కెవారై కోర్కెదై వారై పాల్కురికి సోమనాథుడు. ఉరుతుర పద్యోక్తుల కంటే సరసమై ఎరిగిన జాను తెనుగు అన్న కవి పాల్కురికి సోమనాథుడు. తెలుగులో మొదటి జీవిత చరిత్ర రాసినవాడు పాల్కురికి సోమనాథుడే అని విమర్శకుల అభిప్రాయం. తెలుగువారి తొలి విజ్ఞాన సర్వస్వంగా పండితారాధ్య చరిత్రను విమర్శకులు కీర్తిస్తున్నారు. బసవపురాణం ప్రబంధం అని పాల్కురికి సోమనాథుడు స్వయంగా పేర్కొన్నాడు. మార్గదేశి జాన తెనుగు అన్న పరిశోధన గ్రంథకర్త శ్రీ వడ్లమూడి గోపాలకృష్ణయ్య. యాదవాకుల అన్నయ్య కాలం క్రీస్తు శకం పన్నెండు వందల నలభై రెండవ ప్రాంతం జన్మస్థలం గోదావరి మండలం పట్టిన పట్టిస గ్రామం. ఇలవేల్పు వీరభద్రస్వామి. గురువు దూదికొండ సోమేశ్వరార్యుడు. రచనలు సర్వేశ్వర శతకం, సర్వేశ్వర సూత్రం, ప్రకమాస్తవం. నూట నలభై రెండవ మధ్యప శార్దూల పద్యాలున్నాయి. నూట నలభై రెండు మధ్యప శార్దూల పద్యాలున్నాయి. తన కావ్య రచన కాలాన్ని పేర్కొన్న మొట్టమొదటి కవి తెలుగు కవి. చక్రపాణి రంగన శివకవి యుగంలో ఉన్న ఏకైక వైష్ణవ కవి. రచనలు నయనరగడ, శివభక్తి దీపిక, నమశివాయ రగడ నూట ఎనిమిది పాదాల కృతి. మొదట వైష్ణవుడైన తర్వాత శిశువుడైన కవి చక్రపాణి రంగన. త్రిపురాంతక గోపురం చూడటానికి ఒప్పుకోక కన్నులు పోగొట్టుకొని తర్వాత నయనరగడ చెప్పి పోయిన కళ్ళు తిరిగి తెచ్చుకున్నాడు. కళ్ళు వస్తే తన ఎత్తు కావ్యాలను సమర్పించుకుంటానని ప్రతిమ పూని తీర్చుకున్నాడు. చక్రపాణి రంగనాథుని వృత్తాన్ని వృత్తాంతాన్ని తెలిపే తెలుగు గ్రంథం ఏకశిలానగర వృత్తాంతం. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి రుద్రదేవుడు మొదట ప్రతాపరుద్రుడు పదకొండు వందల నలభై పదకొండు వందల తొంభై ఆరు. రచన నీతి సారం సంస్కృత తెలుగు ఆలభ్యం. మడికి సింగన సకల నీతి సమ్మతంతో ఇందులోని నూట పదకొండు పద్యాలు ఉదాహరించాడు.
చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.